జిల్లాకు చెందిన ఉప ముఖ్యమంత్రి mallu batti vikramarka, మంత్రులు ponguleti srinivas reddy, thummala nageswara rao ల మధ్య విభేదాలు తలెత్తాయన్న అనుమానాలకు చెక్ పెడుతూ ముగ్గురు ఒకే చోట కలుసుకున్నారు. ఖమ్మం వచ్చిన బట్టిని పొంగులేటి, తుమ్మల కలిసి కొద్దిసేపు మంతనాలు జరిపారు. congress పార్లమెంట్ అభ్యర్థి రఘురామరెడ్డిని ఎంట తీసుకుని బట్టి ఇంటికి వెళ్లిన మంత్రులు ఎన్నికల్లో అనుసరించాల్సిన వ్యూహంపై చర్చించారు. జిల్లా అసెంబ్లీ నియోజకవర్గాల సమన్వయ కమిటీలు ఏర్పాటు చేయాలని నిర్ణయించారు. ఆ తర్వాత ముగ్గురు కలిసి మీడియా ముందుకు వచ్చి తమ మధ్య ఎటువంటి విభేదాలు లేవనే సంకేతాన్ని ఇచ్చే ప్రయత్నం చేశారు. అంతకుముందు congress టికెట్ను తమ కుటుంబ సభ్యులకు ఇప్పించుకునేందుకు ముగ్గురు శతవిధాలా ప్రయత్నించారు. కానీ చివరకు పొంగులేటి వియ్యంకుడు రామసహాయం రఘురామరెడ్డికి టికెట్ దక్కింది. దీంతో ముగ్గురి మధ్య విభేదాలు తలెత్తాయన్న ప్రచారం జరిగింది. తుమ్మల పొంగులేటి రఘురామరెడ్డితో కలిసి ప్రచారంలో పాల్గొన్నప్పటికీ బట్టి ఇంతవరకు ప్రచారానికి రాలేదు. మధిర నియోజకవర్గంలోనూ ఇంకా ప్రచారాన్ని ప్రారంభించలేదు. బట్టి అలిగారన్న వదంతులు వ్యాపించాయి. తరువాత ఏం జరిగిందో తెలియదు కానీ ముగ్గురు ఒక చోట కలిశారు. కలిసి నడవాలని నిర్ణయించుకున్నారు. అయితే అధిష్టానం ఒత్తిడితో కలిశారా, నిజంగానే ముగ్గురు మనసులు కలిశాయా అన్న చర్చ జరుగుతోంది.